అందరికీ నమస్కారం. మొన్న మన వీడియోలో పూరి జగన్నాథుని యొక్క రథయాత్ర, వాటి విశేషాలు అన్నీ కూడా తెలుసుకున్నాము. అయితే ఈరోజు యాభై ఆరు రకాల వంటకాలతో జగన్నాథ స్వామికి నివేదిస్తారు. దాన్ని ఏమంటారు, వాటి విశేషాలు ఏంటి, వాటి దేంతో తయారు చేస్తారు, అవన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఈ మహానివేదన్ని చప్పన్ బాగ్ అంటారు. అంటే యాభై ఆరు రకాల వంటకాలు. ఈ చప్పన్ బాగ్ని ఒకసారి బలరాముడికి, సుభద్రాదేవికి, శ్రీకృష్ణుడికి నివేదించిన తర్వాత దాన్ని మహాప్రసాదం అని అంటారు. ఆ మహాప్రసాదాన్ని అక్కడున్న భక్తులందరికీ కూడా పంచుతారు. అయితే ఇది ఎక్కడ వండుతారంటే జగన్నాథుని ఆలయంలో ఒక వంటశాల ఉంది. అది అక్కడ ఎంతమందికి వండొచ్చో తెలుసా అండి? లక్ష మందికి ఒకేసారి వండొచ్చు. అంత పెద్ద వంటశాల ఇది. మొత్తం ప్రపంచంలోనే అన్నిటికంటే పెద్ద వంటశాల. ఎంత గొప్ప విషయం కదా ఇది. అలాగే ఇది ఎలా తయారు చేస్తారంటే ఏడు కుండలు ఒకదాని మీద ఒకటి ఏడు కుండలు పెట్టి కింద మంట పెట్టి వాటిల్లో మాత్రమే ఈ ప్రసాదాన్ని తయారు చేస్తారు. అలా నిప్పుగూళ్ళు ఎన్ని ఉంటాయి అంటే రెండు వందల నలభై నిప్పుగూళ్ళు ఉంటాయి. అలాగే వీటికి ఉపయోగించేది స్టీల్ కానీ, సత్తు కానీ, రాగి కానీ ఇవేమీ కూడా ఉపయోగించరు. కేవలం మట్టి కుండలు మాత్రమే ఉపయోగిస్తారు. ఇంకా ఇవన్నీ వేడి చేయడానికి, ఇవన్నీ వండడానికి గ్యాసులు ఇవన్నీ ఎవరు అసలు వాడరు. మహాయాగం నుంచి తెచ్చిన కట్టెలు కట్టెలన్నీ కింద పెట్టి మహాయాగం నుంచి తీసుకొచ్చిన నిప్పుతో మాత్రమే ఇవన్నీ వెలిగించి వీటిల్ని వండుతారు. అలాగే కేవలం సాత్వికంగా మాత్రమే వండుతారు. ఎక్కడా కూడా వెల్లుల్లి వెల్లుల్లిపాయ కానీ, ఉల్లిపాయ కానీ, టొమాటో కానీ ఇలాంటి పదార్థాలు ఏమీ కూడా ఉపయోగించరు. ఇది వాళ్ళు తయారు చేసే విధానము. అయితే అసలు దేవుడికి యాభై ఆరు రకాల వంటకాలు ఎందుకు మా ఎందుకు యాభై ఆరు అనే అక్షరం వచ్చింది అంటే, గోవర్ధనగిరి ఎత్తేటప్పుడట ఆయన ఏడు రోజులు గోవర్ధనగిరి ఎత్తుకున్నాడు. శ్రీకృష్ణుడు రోజుకి ఎనిమిది సార్లు భుజిస్తాడట. అయితే అలా ఏడు రోజులు ఆయన ఏమీ తినకుండా జనాల కోసం ఆయన గోవర్ధనగిరి పట్టుకునే ఉన్నాడు. అంత గొప్ప విషయంలో తర్వాత ఆయనకి ఏడు రోజులు అలా ఎనిమిది ఎనిమిది సార్లు తింటారు కదా, ఎనిమిది సార్లు ఏడు ఇంటూ ఎనిమిది అంటే యాభై ఆరు సార్లు ఆయనకి యాభై రకాల వంటలు చేసి పెట్టడం ఇందులోని పరమార్థం. అలాగే ఈ వంటలు చేసేటప్పుడు స్వయాన లక్ష్మీదేవి వచ్చి వీటిల్ని సం సమీక్షించి అన్ని పర్యవేక్షణలో అన్ని సమపాలల్లో అన్నీ వచ్చాయో లేదో చూసుకునే బాధ్యత లక్ష్మీదేవిది అని అక్కడ ఉన్న వాళ్ళ నమ్మకం.
ఇవన్నీ కూడా వీటి యొక్క విశేషాలు. అయితే ఇవి ఒకేసారి అన్నీ నివేదించరు కదండి, మొత్తము ఒక్కొక్క టైంలో ఒక్కోటి నివేదిస్తారు. అవి ఎప్పుడెప్పుడు నివేదిస్తారు, అసలు ఎలా ఏ వేటి వేటిలతో తయారు చేస్తారు, వాటి పేర్లేంటి, ఇవన్నీ ఇప్పుడు మనము చూద్దాము. ముందు మనం బియ్యంతో చేసే వంటకాలు చూద్దాము. సాదా అన్నం, నీటిలో వండిన సాధారణ బియ్యం. దహి పకాల, పెరుగుతో కలిపిన అన్నం. కణిక, నెయ్యి మరియు చక్కెరతో రుచిగల బియ్యం, అంటే మన చక్కెర పొంగల్లాగా. దాల్ కిచిడి, పప్పు నెయ్యి కలిపిన పసుపు బియ్యం. అడప పాకాల, అల్లం తురిమిన అల్లంతో చేసే అన్నం. గెయా అన్న, నెయ్యి కలిపిన అన్నం. మితా పాకాల, చక్కెర కలిపిన నీరటండి. ఒడియా పకాల, నెయ్యి నిమ్మకాయ ఉప్పు కలిపిన బియ్యంతో చేస్తారట. కేకుడి, పప్పు కలిపిన బియ్యం, అంటే పప్పన్నంలాగా. ఇంకా తీపి వంటకాలు, స్వీట్స్ వచ్చేటప్పటికి ఖాజా మనందరికీ తెలుసు, మైదాతో చేసి తీపి వంటకం, పొరలు పొరలుగా చేస్తారు కదా, చక్కెరలో నానబెడతారు. గజ, గోధుమలతో తయారు చేసే తీపి వంటకం, దీన్ని చక్కెర పాకంలో నానబెడతారు. లడ్డు, ఇది మనకు తెలిసిందే, పిండి చక్కెర నెయ్యి కలిపి గుండ్రంగా చేస్తారు. జీరా లడ్డు, జీలకర్ర నిమ్మరసం చక్కెర మరియు ఉప్పుతో తయారు చేసే లడ్డు. ఉప్పు అంటే ఎక్కువే వేయరండి, చాలా చిటికలో వేస్తారు. మగజ లడ్డు, దీన్ని శనగపిండి నెయ్యి పాలు చక్కెరతో చేసే లడ్డు. మటపులి, నెయ్యి చిక్కుడు గింజలు అల్లం ఇవన్నీ కూడా కలిపి చక్కెరతో చేసే తీపి వంటకం. కురుమా, ఇది కూడా చక్కెర గోధుమ నెయ్యి కొంచెం ఉప్పుతో తయారు చేస్తారు. జగన్నాథ్ భల్లవ్, గోధుమ చక్కెర నెయ్యి, దీన్ని నలుపు రంగులో ఉంటుందిట ఈ వంటకం. కాకర, నెయ్యి చక్కెర తురిమిన కొబ్బరి అలాగే గోధుమలతో చేసే ప్రసిద్ధమైన ఒడియా వంటకం అట. లుని కురుమా, నెయ్యి గోధుమలు కొంచెం ఉప్పు, ఇది ఒక చేసే ఒక రకమైన తీపి వంటకం. మరిచి లడ్డు, గోధుమలు మరియు చక్కెర. ఎక్కువ మీరు చూస్తే అన్ని గోధుమలతోనే ఉన్నాయండి, గోధుమలతోనే అన్ని వంటకాలు, అన్ని తీపి వంటకాలు ఉన్నాయి. సువార్పిట, గోధుమలు మరియు నెయ్యి. చాడేలడ, గోధుమలు నెయ్యి చక్కెర. జిల్లి, బియ్యపిండి నెయ్యి చక్కెర. కాంతి, బియ్యం పిండి మరియు నెయ్యి. మాండ, బియ్యం కొబ్బరి బెల్లం జున్ను నెయ్యితో తయారు చేసే ఒక రకమైన కేక్ లాగా ఉంటుందట, ఇది కూడా ఒక రకమైన తీపి పదార్థమే. అమలు, గోధుమ చక్కెర నెయ్యి. పూరి, పిండి నెయ్యితో చేసి మనం తింటాం కదండి, పూరి తెలియని వాళ్ళు ఎవరుంటారు. లుచి మైదా మరియు నెయ్యితో తయారు చేసే, ఇది కూడా ఫ్రై చేసే చేస్తారట. దహిబారా బిరి ఉరద్ పప్పుతో చేసే వంటకం, దీన్ని పెరుగులో ముంచి తింటారు. బారా బిరిపప్పు మరియు నెయ్యితో చేసే వంటకం. అరిస, అరిస మనకు తెలుసు, బియ్యపిండి చక్కెర నెయ్యితో చేస్తారు. త్రిపురి బియ్యపిండి చక్కెర నెయ్యి, ఇది కూడా ఒక రకమైన అరిసే, కానీ వేరే దాంతో ఉంటుందేమో, వేరే రుచిగా ఉంటుంది. రోసా పైక్ గోధుమలు మరియు నెయ్యితో చేస్తున్నారు. ఇంకా పాలతో చేసే ఏంటో చూద్దాము. కిరి పాలు చక్కెరతో బియ్యంతో చేసే ఒక తీపి పదార్థం. పాపుడి పాల మీగడతో చేయబడిన ఒక వంటకం. కువా స్వచ్ఛమైన పాలతో చేసే ఒక వంటకం, కస్టర్డ్ లాగా చేస్తారు. రసబలి పాలు చక్కెర గోధుమలతో చేసే తీపి వంటకం. టాడియా తాజా జున్ను చక్కెర మరియు నెయ్యితో చేస్తున్నారు. చెనాకాయ్ ఇది తాజా జున్ను పాలు చక్కెరతో చేస్తున్నారు. బాపుడి ఖాజా పాలు చక్కెర నెయ్యి కలిపిన మీగడ. కువా మాండా పాలు గోధుమలు మరియు నెయ్యితో చేస్తున్నారు. సారపుల్లి ఇది అత్యంత ప్రసిద్ధమైన పాల వంటకం అట. అలాగే అత్యంత కష్టమైంది కూడా. గంటల తరబడి ఉడకబెట్టి స్వచ్ఛమైన పాలతో చేసే పాలతో చేసే ఒక తీపి పదార్థం. తర్వాత పప్పులు కూరలుతో చేసే వంటకాలు. బిరిదాలి బీరి ఉరాడుతో తయారు చేసే ఒక సాధారణమైన పప్పు. చనాదలి చనాతో చేసే ఒక సాధారణమైన పప్పు. మిఠాదలి అర్హర్ పప్పు అండి, అంటే బఠానీ లెగ్యూమ్తో తయారు చేసే మందపాటి పప్పు. దీన్ని చక్కెరతో కలుపుకుని తింటారట. ముగాడాలి ఇది పప్పు తయారు చేసే ఒక ఒడియా వంటకం. దలామా ఇది ఒక సాధారణ ఒడియా వంటకం. దీన్ని అన్ని కూరగాయల కలయికతో చేస్తారు. ఇందులో వంకాయ, గుమ్మడికాయ, చిలకడ దుంప, కొబ్బరి అలా ఇలాంటివన్నీ కలుపుతారు. రైతా, రైతా అంటే మనకు తెలుసు కదా, దోసకాయ, ఉప్పు మరియు పెరుగుతో కూడిన వంటకం. బేసర్ కొబ్బరు ఆవాలు పేస్టుతో తయారు చేస్తున్నారు. సాగా పాలకూర, లుటియా కోశాలు ఆకుకూరలతో చేసే ఒక రకమైన ద్రవ పదార్థం. భజ ఇది వేయించిన పదార్థం. గోటీ బైగన చిన్న చిన్న వంకాయలతో కొబ్బరిలో చేసే వంటకం. ఖటా ఉడికించిన మామిడి, యాపిల్, ద్రాక్ష కలిపిన పదార్థం. మహురా కాకురు, సరు కన్ అంటే చిలకడ దుంప, గుమ్మడికాయ అవన్నీ కలిపి చేసే కూర. పిటా వేప చెట్టు యొక్క వేయించిన పువ్వులతో తయారు చేసే ఒక వంటకం అట. పొట్టాల రస ఇది ప్రసిద్ధమైన కొంచెం కారంగా ఉండే కొంచెం అట గ్రేవీ, దాన్ని ఒక ఒడియా వంటకం చేస్తారు. దీన్ని గుండ్రని పొట్లకాయ కొబ్బరి పాలేసి చేస్తారట. ఇవండి యాభై ఆరు వంటకాలు మన కృష్ణుడికి సమర్పించినవి. అలాగే ఇవి ఎప్పుడెప్పుడు నివేదిస్తారంటే గోపాల వల్లభ భోగ ఎనిమిదిన్నరకి, సకల ధూప ఉదయం పదింటికి, భోగ మండప ధూ భోగ పదకొండింటికి, మధ్యాహ్న ధూపం పన్నెండున్నర నుంచి ఒంటి గంట వరకు, సంధ్యాధూపం ఏడు నుంచి ఎనిమిది వరకు, వడ శృంగార భోగ పదకొండింటికి. ఈ యాభై ఆరు రకాల వంటకాల యొక్క గొప్ప ప్రసిద్ధమైన ఇది. ఇది ఒకరోజు రెండు రోజులు కాదు, ప్రతిరోజు ఈ వంటకాలన్నీ చేయాల్సిందే, ఆ దేవుడికి నివేదించాల్సిందే. ఇంకో వీడియోలో కలుద్దాం. నమస్కారం.